Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మొన్న ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి దాదాపు మనకు కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు, అంటే ఎల్ వన్లో ఇంటిని నిర్మించుకున్నటువంటి వారందరికీ కూడా పెండింగ్ డబ్బుల కింద, అంటే ఎవరికైతే బిల్లులు పెండింగ్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ పెండింగ్ బిల్లులను అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేసేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎవరైతే మనకు లబ్ధి పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క డబ్బులను అయితే మనకు మరొకసారి విడుదల చేస్తూ, అలాగే ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో, అంటే సొంత స్థలము మరియు ఇల్లు లేకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి కూడా అవకాశం కల్పించింది. ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా వేగంగా ఇంటి నిర్మాణాలను చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల రెండో విడతను ప్రారంభించి ఈ రెండో విడతలో కూడా వేగంగా నిర్మాణాలు చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి దీంతో పాటుగా ఆల్రెడీ ఇల్లు ఉండి ఎల్ త్రీ కింద దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి కూడా మనకు ఇళ్లనైతే కేటాయించబోతున్నారు. ఇట్లా అనేక రకాలుగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులకు మేలు చేయాలని చెప్పేసి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఇందిరమ్మ ఇండ్ల పథకంలో కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చిందా, మరి ఏంటనేది మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి వారు కేవలం ఎల్ వన్లో ఉన్నటువంటి వారు మాత్రమే లబ్ధి పొందుతున్నారు. ఎల్ వన్లో ఉన్నవారు కూడా ఆరు వందల చదరపడుగుల లోపు ఇల్లు కడితేనే వారికి బిల్లులు వస్తున్నాయి. ఆరు వందలు కనుక దాటితే కనుక వారికి బిల్లులు రావట్లేదు. ఇట్లా అనేక విధాలుగా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇబ్బంది పడుతూ ఉంటే వారందరికీ కూడా మేలు చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఈసారి కొన్ని మార్పులు కూడా చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అవన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం పేదవారి అందరికీ కూడా ఈ మూడేళ్లలో పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని గతంలో కూడా మనకు ఈ విషయాన్ని పదే పదే వెల్లడించింది. ఇప్పటికే తొలి విడతలో మనకు నాలుగు లక్షలకు పైగా ఇళ్లను మంజూరు చేసి వాటన్నిటినీ కూడా నిర్మించుకునే విధంగా వారికి ఐదు లక్షల రూపాయల పైసలను అయితే ఇస్తుంది. ఎస్సీ ఎస్టీలకైతే మరొక లక్ష రూపాయలను పెంచి ఆరు లక్షల రూపాయల వరకు కూడా వారికి బిల్లు పైసలు వస్తుంది. అంటే మనకు గోడలు కట్టినప్పుడు లక్ష రూపాయలు, మరి ఆ బేస్మెంట్ వేసినప్పుడు లక్ష రూపాయలు, గోడలు కడితే లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష యాభై వేలు, అలాగే స్లాబ్ వేస్తే లక్ష రూపాయలు, ఇట్లా విడతల వారీగా కూడా వారికి ఈ యొక్క డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేస్తూ ఉందన్నమాట. ఇట్లా విడుదల చేసి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే మరింత మేలు చేస్తూ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందించింది. ఇప్పుడు తాజాగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా పంపిణీ చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోను లాస్ట్ వరకు చూసేసి వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నేను సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన పూర్తి వివరాలను కనుక చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా పూర్తి స్థాయిలో లబ్ధిదారులందరికీ కూడా మేలు చేసి లబ్ధిదారులందరికీ కూడా మరింతగా వారికి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనకు ఈ యొక్క పైసలు అందించాలని చెప్పేసి, అంటే బిల్లు రూపంలో ఈ పైసలు అందించి వారికి మరింత మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటికే L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలుగా విభజించి, ఎల్ వన్ అంటే సొంత స్థలం ఉన్నటువంటి వారికి ఇంటిని మంజూరు చేసి వారికి ఐదు లక్షల రూపాయల పైసలు ఇవ్వడం, ఎల్ టూ అంటే సొంత స్థలము ఇల్లు లేకుండా ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ఇల్లు కట్టించి ఇవ్వడం, ఇక ఎల్ త్రీ అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి కూడా, అంటే ఇల్లు ఆల్రెడీ వాళ్ళు కట్టుకుని ఉంటారు సొంతంగా, ప్రభుత్వ ఇల్లు కాదు, ఆల్రెడీ వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకుని ఉన్నా కూడా మళ్ళీ ప్రభుత్వం నుంచి ఇల్లు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకోవడం. ఇట్లా ఈ మూడు కేటగిరీల కింద ప్రభుత్వం ఇళ్లను డివైడ్ చేయడం జరిగింది. డివైడ్ చేసి తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి మూడు వేల ఇండ్లు చొప్పున మనకు నాలుగు లక్షలకు పైగా ఇండ్లనైతే కేటాయించడం జరిగింది. ఇప్పటికే మనకు డెబ్బై ఐదు శాతం వరకు కూడా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలన్నీ కూడా పూర్తయిపోయినాయి. గతంలో మనకు మంత్రి పొంగులేటి గారు కూడా కొన్ని చోట్ల సీఎం రేవంత్ రెడ్డి గారితో కలిసి గృహప్రవేశాలు కూడా చేయడం జరిగింది. ఇట్లా చేసి లబ్ధిదారులకు అక్కడ మరింతగా వారికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇటీవల మొన్నటికి మొన్న ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎవరికైతే బిల్లులు పెండింగ్ అయిపోయినాయో, అంటే పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు ఇట్లంతా కూడా పెండింగ్ అయిపోయినాయి బిల్లులు, ఆ పెండింగ్ అయిపోయిన బిల్లులన్నిటికీ కూడా రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలకు పైగా మనకు విడుదల చేసి వారికి పెండింగ్ బిల్లులన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరూ కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదు, ప్రతి పేదవాడు కూడా సొంతింటి కలను నిజం చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ సొంతింటి కలను నిజం చేసేందుకు ప్రభుత్వం అయితే వారికి ఇండ్లను మంజూరు చేసి వారికి ఇక్కడ పైసలను కూడా మనకు ఇవ్వడం జరిగింది. మరి అదనంగా ఎస్సీ ఎస్టీలకైతే మరొక లక్ష రూపాయలను అదనంగా ఇచ్చి వారికి బిల్లులు అయితే అందిస్తుంది. ఇట్లా అనేక రకాలుగా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మరింత మేలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మరొకసారి రెండో విడత ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేయబోతున్నారు. మరి రెండో విడతలో కూడా సొంత స్థలం ఉన్నటువంటి వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారంటే బేస్మెంట్ వేసినప్పుడు లక్ష రూపాయలు, గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, స్లాబ్ వేసినప్పుడు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, ఇక ఇంటి నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత లక్ష రూపాయలు, ఇట్లా ఈ నాలుగు విడతల్లో వారికి ఐదు లక్షల రూపాయలను అందించి వారికి సొంతింటి కలనైతే ప్రభుత్వం నిజం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉంది. ఇట్లా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులందరికీ కూడా మేలు చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే ఇప్పుడు తాజాగా మరొకసారి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు ఇక్కడ రెండో విడత ఇండ్లనైతే పంపిణీ చేయబోతున్నారు. మరి రెండో విడతతో పాటు ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పరిమిత సంఖ్యలో పంపిణీ చేయడం జరిగింది. అంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఎట్లంటే సొంత స్థలం లేకుండా, సొంత ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉంటారు, అటువంటి వారు దరఖాస్తు చేసుకుంటారు. ఎక్కువగా మనకు జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ దరఖాస్తులు వచ్చాయని చెప్పి కూడా ప్రభుత్వం ఇటీవల మనకు చెప్పింది. ఈ జీహెచ్ఎంసీ పరిధిలో ఎక్కువ శాతం మంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు పంపిణీకి దరఖాస్తు చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి జీహెచ్ఎంసీ పరిధిలో డబుల్ ఇండ్లకు మనకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి శ్రీకారం చుట్టబోతుంది. అంటే గత ప్రభుత్వం ఏదైతే నిర్మిస్తూ కొంచెం అంటే ప్రభుత్వం మారిన తర్వాత అలాగే ఉన్నాయి, ఆ ఇళ్లను పూర్తి చేసి ఇప్పటికే మనకు ప్రభుత్వం అయితే ఇళ్లను మంజూరు చేసింది. మరి దాంతో పాటుగా ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క మిగిలినటువంటి వారికి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇచ్చేసి దాని ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిలో భాగంగా L one, L two, L three వారికి మరొకసారి మూడో విడత ఇండ్లనైతే మంజూరు రెండో విడత ఇండ్లనైతే మంజూరు చేయబోతున్నారు. ఇక ఈసారి ఎల్ త్రీలో ఉన్నటువంటి వారికి కూడా ఇళ్లను మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఎల్ త్రీలో ఉన్నటువంటి వారు కూడా మీరు లబ్ధి పొందే అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించబోతోంది. ఇక మీరు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఇందిరమ్మ ఇండ్లు పథకంలోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నేరుగా ఎం మీరు మున్సిపల్ పరిధిలో ఉంటే మున్సిపల్ కార్యాలయాల్లో కానీ, లేదా ఎండిఓ ఎండిఓ కార్య మండల పరిధిలో ఉంటే ఎండిఓ కార్యాలయాల్లో కానీ మీరు చేసుకోవచ్చు అనమాట దరఖాస్తు. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో చోటు కల్పిస్తుంది. మీరు ఇళ్ళనైతే నిర్మించుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా L one, L two, L three అని చెప్పేసి కేటగిరీలుగా ఉంటాయి కాబట్టి ఈ కేటగిరీల వారీగా కూడా మీరు ఇళ్లను నిర్మించుకుని దాని ప్రకారం మీరు ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని పొందొచ్చు. మరి ఈ ఫిబ్రవరి నెలలో జీహెచ్ఎంసీ పరిధిలో కూడా మిగిలినటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి అప్డేటెడ్గా, అలర్టెడ్గా ఉండి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన రెండో విడత పంపిణీ ప్రారంభం కాబోతోంది కాబట్టి మీరు లబ్ధి పొందండి. అలాగే ఇప్పటికే ఎల్ వన్లో తొలి విడత ఇండ్లను నిర్మించుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అప్డేటెడ్గా ఉంటే మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మరింత లబ్ధి అనేది జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.